దొరసాని నాకు పెడతేనమ్మా. శివ శివ శంభో శంకర. ఒరే తలారి, ఒరే ఒరే తలారి, రా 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 రా.
అవునా? అవునా? నిన్ను చూస్తా ఉంటే అక్క
ఏరా నా కొడక? కాదురా.
తెల్ల తెల్లని నిన్ను చూస్తా ఉంటే అక్క అక్క నిల్లవే వాళ్ళు కన్నుల దాన నువ్వు కొనుకుతూ గలగల కొనుకుతూ గలగల చూస్తూ ఉంటే నిల్లవద్దు నా మనసు బలన అది నీకే తెలుసు.
ఏరా ఏరా నా కొడక, ఏమైందిరా నీకు? ఏమైంది?
శివా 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 శంభో శంకర. ఒరే తలారి, కాదురా, రెడ్డి ఆడున్నాడు, ఎద్దులు అందాయి, ఎత్తకు మీద డబ్బు ఏం చేసినావు నేను చూస్తా ఉంటే ఆ పాట ఈ పాట ఆ డ్యాన్స్ ఈ డ్యాన్స్ ఆడుకుంటారా?
అక్క
నా కొడక రెడ్డి అంటారా?
ఎంత ఉంది కనుక
ఏంద్రా కాదు, ఏంది
బంగారు బంగారుమా. అబ్బా నీకు నేను ఎవరికి లేదు కదక్క.
కాదురా, నేను రెడ్డసాన్నే, కాబట్టి నాకు ఎక్కువగానే ఉంటుంది.
అబ్బా చాలా పెద్దది కదా కనుక.
పెద్దదేరా నా కొడక, ఆయన చూడలేదా ఎప్పుడు?
అబ్బా
కాదురా, ఇప్పుడు నేనేమో కొత్త బంగారం కొన్నానా? కాదు కాదు, కొత్త బంగారం కొన్నానా అంటే
ఏమమ్మా నిన్న చిత్తకారిలో పెట్టుకోవాలనుకుంటా అంటూలే.
ఏ ఏ ఏ బంగారం అదే? అది ఏం బంగారం?
బంగారులో 2-3 రకాలు ఉన్నాయమ్మా.
ఉండాయిరా, 24 క్యారెట్ ఉండేది.
24 క్యారెట్లు. మన ఇంట్లో ఎప్పుడు చూసినా కూడా 24 క్యారెట్లే.
సరే కానీ ఇప్పుడు రెడ్డి ఎక్కడున్నాడు? ఎదర వేరు ఎద్దులు ఏడ కట్టేసి వచ్చావు? ఏరా
మన రెడ్డి కొత్త వాళ్ళ తగులు ఎల్లెలకలు వండుకున్నాడు, నులకల మంచం వేసుకొని,
కాదురా, రెడ్డి కొత్త వాళ్ళ సాగులో
నులకల మంచం ఎల్లెలకలు వేసుకొని మూల పక్కలు వండుకున్నాడు.
కాదురా, మీరు ఎద్దల బేరం పోతే ఎద్దలు పట్టుకోరామని నేను పంపిస్తే రెడ్డి కొత్త వాళ్ళ సాగులో నొలక మాత్రం వెలకలేసి ఎల్లకలు పడుకోండి అంటావా నా కొడక?
వద్దు వద్దు వద్దు. అయ్యి వాళ్ళు దాన్ని
కాదు కాదురా, కాదురా,
ఈ అద్దాలు ఎడతాయి, అన్నీ ఊడగొట్టేసుకోవాలి.
కాదు, రెడ్డి అన్నాడు. రెడ్డి కొత్త వాళ్ళ సాగులో నొలకల మాత్రం వెలకలేసి ఆ కొనుక్కోండి అంటావే, క్యాష్ ఏం చేసినావు? ఎద్దలు పట్టుకొచ్చినావా లేదా? ఏం జరిగింది? ఆ రెడ్డి ఎందుకు కొనుక్కోన్నాడు అంటున్నా.
నాకేం తెలుసు, ఎవరెవరు బాధ వాళ్ళకు ఉంటుంది, నీ బాధ నీకుంటుంది.
ఎవరెవరు బాధ ఉంటాడ్రా, ఎందుకుంటుందో మా సంసారం బాధ మాకుంటాది. నా కొడక బాగా తిని రెడ్డి ఇంటికా తిని బాగా పువ్వు పెట్టావురా నా కొడక నువ్వు.
అమ్మా పువ్వు అంటే లవ్ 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 love లవ్ అంటే పువ్వు, అది ఒక మతమైన పువ్వు.
ఏంది లవ్ అంటే? కానీ లవ్ అంటే ఏందిరా? కాదురా, కాదు ఏమంతా ఏ ఏమి ఏ తిన్నా తిని తిన్నింటికి వస్తానంటే నా కొడుకు నా కొడక
ఎప్పుడైనా కానీ నిన్ను పళ్ళెంత మాట అన్నానా?
అంటే ఎవరితో అన్నావు? నేను అన్నానా? నేను అన్నానా అంటే కాదు.
నువ్వు ఎంత బాధపడతా అంటే కూడా నన్ను బాధపడతా అంటే అదే పనిగా నిన్ను చెరువు కాయ దొరుకుని గెని మీద కొత్తలు పెట్టి చెక్కలా
ఏంద్రా ఏంద్రా నా కొడక, ఏందమ్మా నువ్వే పనిపాటు నువ్వు చేయక మీ అమ్మ మొగుడు చేస్తాడా?
గెనిమమ్మ స్వామి. పనులు చేసేవాళ్ళం, పనులు చేసేవాళ్ళమ్మా.
పనిపాటు నువ్వు చేయక మీ అమ్మ మొగుడు చేస్తాడా అంటున్నా.
నా నుంచి కాదమ్మా, నేను కూడా చేయలేను.
నీ నుంచి
మోకాలు దెబ్బతింది ఎక్కువ.
ఏంద్రా ఏమి చేయలేదు, ఏమి చేయలేదు, నీ చేయలేదు, నీ చేయలేదు అంటాడు నా కొడుకు బిడ్డ.
బండి కూడా బండి షెడ్డుకు వేడి నీకేం లేదు కాదు.
సరే కానీ ఇప్పుడు రెడ్డి అంటారా? అవలాగా చెప్తారా నిజంగా చెప్తారా?
నిజం మన కొత్త వాళ్ళు చదువులో ఉన్నారు.
కొత్త సార్లు
మొలకల మంచం ఇళ్ళ వేసుకొని బోల బొక్కలు కొనుక్కున్నాడు.
అంటే రెడ్డిని ఇప్పుడు మధ్య వెళ్ళలేదు, బాలు పని పెట్టి వచ్చినావా?
నేను మనపేటలో ఆయన కొనుక్కున్నాడు.
రా మర్యాదగా పా నా కొడక.
పక్క పదాం పా.
గల్లు గల్లు నా బెల్లు బెల్లు నా మన బయల
కొత్త
రెడ్డి గారు మా రెడ్డి గారు మా రెడ్డి గారు మా రెడ్డి గారు మా రెడ్డి గారు ఒరే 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 తలారి, రా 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 రా. కాదురా రే తలారి, ఏడ కొత్త వాళ్ళ సావిగా నన్ను చూసిపోయినావే. రెడ్డిని కదిలించినా కదలాలా, మెదిలించినా మెదలాలా. రా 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 రా.
పట్టింది మళ్ళా చెప్పుకుంది ఆహా చెప్పుకుంది మగము కదా నీలమతాన చెప్పుకుంది మగము కదా.
ఒరే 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 తలారి, నా కొడుకా, నీ పాటలు ఆపరా, నీ పాటలు ఆపి నీ డ్యాన్స్ ఆపి. ఇక్కడ మూమెంట్ ఎట్లుంది తెలుసునా? ఎట్లుంది తెలుసునా? రెడ్డి ఆడుకొనుకుంటే నా పానం ఎట్లుందంటే, ఒరే తలారి,
నాకు ఎట్లా నీ పానం గుడ్డుకొచ్చిన పెట్టుకోడు తిన్నట్టుంది.
ఏ అంటే ఏమన్నమాట?
మా 7 మంది బిడ్డలు పుట్టినాయే, ఇంకా చింతపిచ్చంతన్నా కూడా తగ్గలే కదక్క.
యాడ్రా
అయినా కానీ వయసు అయిపోయిన తర్వాత కొంత నిదానంగా నిబ్బరంగా చూసుకోవాలా.
కాదురా నా కొడుకు బిడ్డ రెడ్డి, నువ్వు ఎద్దల బేరం పోయి వారం రోజులు అయింది కదా. రెడ్డి నుంచి ఒక రోజైనా ఉన్నానా నేను?
నేను ఉండమన్నానా?
అంటే నువ్వు ఉండమట్లా కాదురా నువ్వు.
మీరు మొగుడో పెళ్ళాము, మీరు మామూలుగా రోజు ఉండింటే ఉండండి. మీరు ప్రేమించి
అంటే ఇంక మీ మొగుడు పిల్ల మొగుడు పిల్ల అట్లా ఇంక ఎట్లున్నావు అనుకున్నాను.
పెళ్లి చేసుకున్నారా, లవ్ మ్యారేజ్?
అయింది నీకేమరా?
ఏంది ఏమన్నా?
ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, లవ్ మ్యారేజ్.
మేమా? అంటే మేము ఎట్ చేసుకుంటే నీకేమే? అంటే రెయ్యడు కొనుక్కున్నారా, పొగలు కొనుక్కున్నారా?
ఉండు కట్ట.
కాదు, ఏముంటది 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 నీకు? ఏముంటది? బిడ్డ కాదురా, నా బాధ నాకు, నా ఏడుపు నాకుంటే నీ చెలాటం నీకుందా? కులమలేదు నా కొడక, కులమలేదు నా కొడక. నీకు ఆ చెల్లాటమా? బాగా పెరుగు కూడు తినే నా కొడక. చూడు చూడు, నీ కడుపు నువ్వు తప్పు నా కొడక, ఎక్కడి నుంచి వచ్చేది?
నువ్వు మూనారు పెట్టమని కూడా
కాదురా, పని చేయమంటే మీ నాన్న తగ్గిపా. ఏ మీ అమ్మ ముగ్గురు చేస్తారా? నువ్వు చేయక ఎవరు చేస్తారా నా కొడుకు బిడ్డ? ఇప్పుడు ఎట్లున్నది నా మానవా?
నీకు అంత అర్జెంటుగా ఉంటే నేను పండుకుంటా, నువ్వు చేసుకుంటావు.